ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశిలో జన్మించిన స్త్రీలు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా ఒక్కో రాశిలో ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు విభిన్నంగా ఉంటాయి. ఇందులో తులారాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ తులారాశి స్త్రీలు అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. వీరు ఎప్పుడు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. అలాగే ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఈ రాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన స్త్రీలు ఈ తులారాశికి చెందుతారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను గుండ్రటి మొహం కలిగి ఆకర్షణీయమైన కళ్ళు, ఎత్తుగా పొడవైన జుట్టు. ఎక్కువ స్త్రీలు మంచి రంగుతో, తెల్లటి రంగుతో ఉంటారు. అలాగే ఆకర్షణీయంగా ఉండే వీరు ఎదుటే వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. వీరు మృదు స్వభావంతో కలిగి ఉంటారు. ఏ విషయాన్ని అయినా సునిశ్చితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైనా తగువాలాడి వీరి దగ్గరకు తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు తమ అంతర్గత ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి స్త్రీలు ఇతరులు ఇతరులకి లొంగరు. తులారాశిలో జన్మించిన స్త్రీలకి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలను సముద్రంతో పోల్చవచ్చు. ఎందుకంటే వీరిలో ఎన్ని సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఎన్ని అల్లకల్లోలాలు ఉన్నా అవి వీరు బయటికి కనిపించనివ్వరు. సముద్రం సుడిగుండాలని తనలో దాచుకొని పైకి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో వీరు కూడా అలాగే ప్రశాంతంగా ఉంటారు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణం అని చెప్పవచ్చు.
వీరు చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. సమస్యల్లో ఉన్న వారెవ్వరైనా సరే వీరితో కాసేపు గడిపితే చాలు, ఆ సమస్యలన్నీ మర్చిపోతుంటారు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరి ముఖం మీద చిరునవ్వు ఎప్పుడూ చెరగనివ్వరు. అదే వీరి బలం అని చెప్పాలి. వీరిని చూసిన వారెవ్వరైనా వీరికి ఏ కష్టాలు లేవు, అందుకే ఎప్పుడూ ఆనందంగా ప్రశాంతంగా ఉంటున్నారు అనుకుంటారు. కానీ ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎన్నో ఒదుడు ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కానీ ఎప్పుడూ బయటికి కనిపించనివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఒక వయసు రాగానే వీరికి జీవితం మీద అనుభవం, అవగాహన వస్తుంది. దీంతో వీరికి ఏ కష్టం వచ్చినా సులభంగా అధిగమించగలుగుతారు. వీరు మీద శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరి డ్రెస్సింగ్ స్టైల్ కానీ హెయిర్ కానీ చాలా డిగ్నిటైడ్గా ఉంటుంది. వీరు సమాజంలో సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. దానికోసం వీరు చాలా కృషి చేస్తారు కూడా. అలాగే వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మంచి చెడు రెండింటిని చేయగలిగే సామర్థ్యం వీరికి ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారు ఎదుటి వారిని ఎప్పుడూ కూడా నిందించరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలకు తులారాశి స్త్రీలు అవిరోధిస్తారు. తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. వీరి ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు మంచి నేర్పరులు. వీరిలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మంచి మాటగారితనం వీరికి ఉంటుంది. వీరి మాటలతో ఎదుటి వారిని చాలా ఈజీగా కన్విన్స్ చేయగలుగుతారు. ఏ విషయమైనా పాయింట్ టు పాయింట్ క్లియర్ కట్గా చెప్తారు. అలాగే ఏ రంగంలోనైనా వీరు ఆకర్షణీయంగా అన్నీ తెలిసిన వారిలా మాట్లాడగలుగుతారు. వీరి ఆలోచనలు కూడా ఎదుటి వారికి నచ్చుతాయి. అలాగే చెడు చెడు ఆలోచనలు ఉన్నవారు కూడా వీరితో మాట్లాడితే చాలు, వారి మాటలకు కన్విన్స్ అవుతారు. అలాగే వీరు ఎదుటివారితో ఆచితూచి మాట్లాడుతుంటారు. ఎలా పడితే అలా ఎదుటివారి నొచ్చుకునేలా వీరు ప్రవర్తించరు. అయితే వీరితో వాదించి గెలవడం కష్టమే అని చెప్పాలి. వీరు హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వీరు హాస్యంగా మాట్లాడతారు కూడా. తన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. వీరు ప్రకృతి ప్రేమికులు. అలాగే వీరు దూర ప్రయాణాలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాగే అందరితో కలుపుకుపోయే మనస్తత్వం కలవారు. పది మందిలో కలవిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను అమలు చేస్తారు.
ఈ తులారాశిలో జన్మించిన స్త్రీలు చేసే వృత్తిలో కానీ ఉద్యోగాల్లో కానీ ఎక్కువగా మార్పులు కోరుకుంటూ ఉంటారు. వీరు క్రమశిక్షణ జీవితాన్ని కోరుకుంటారు. అందువల్ల వీరున్న చోట క్రమశిక్షణ లోపించిందని తెలిస్తే అక్కడ నుండి వెళ్ళిపోతారు. అలాగే వీరు ఎన్ని సమస్యలున్నా, ఎంతో బిజీగా ఉన్నా, చుట్టూ వాతావరణం ఎంత హడావిడిగా ఉన్నా వీరు మాత్రం ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీలలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా వీరు నిలుస్తారు. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులారాశి వారి స్త్రీలలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే వీరు పుకార్ను అస్సలు పట్టించుకోరు. వీరిలో ఉన్న మంచిని ఏ విధంగా తీసుకుంటారో అలాగే వీరిలో ఉన్న చెడును కూడా అదే విధంగా గ్రహించుకోగలుగుతారు. వీరిలో ఉన్న గొప్ప లక్షణం అది చెప్పవచ్చు. అలాగే వీరిని ఎదుటివారి చులకనగా మాట్లాడితే అస్సలు తట్టుకోలేరు. వీరిని చిన్న చూపు చూసినా వీరు భరించలేరు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదల కోసం పాటుపడుతుంటారు. వీరి జీవితంలో అపజయాలు ఎదురైనా కుంగిపోకుండా జీవితంలో ముందుకు నడుస్తారు. అలాగే వీరి మనసులో ఉన్న ఆలోచనలు ఎవరితోనూ అంత ఈజీగా పంచుకోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకున్న మరో గొప్ప గుణం ఏమిటంటే వీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉంటారు. వీరికి తన మన అనే భేదాలు ఉండవు. తన ఇంట్లో వారైనా బయట వారైనా న్యాయం ఒకేలాగా చేస్తారు. వీరికి అందరూ సమానమే అనుకునే వ్యక్తులు. వీరు ప్రతి విషయంలో వీరు క్రమశిక్షణగా ఉంటారు. అది డబ్బు ఖర్చు పెట్టే విషయం దగ్గర నుంచి ఇంట్లో వస్తువుల విషయం వరకు అన్నీ ఖచ్చితంగా క్రమపద్ధతిగా, క్రమశిక్షణగా ఉండాలని కోరుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రేమకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే తన జీవిత భాగస్వామి కూడా ఎక్కువ ప్రేమను, అనురాగ ఆప్యాయతలను అందిస్తారు. అలాగే తిరిగి వారు అదే ప్రేమను, అనురాగ ఆప్యాయతలను ఆశిస్తారు కూడా. తన మీద కూడా ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. ఎదుటి వ్యక్తులు ఎక్కువగా తనను ప్రేమించాలని, గౌరవించాలని కోరుకుంటారు. ఇక పిల్లల్ని పెంచడంలో ఈ రాశి గల స్త్రీ నేర్పరి అని చెప్పవచ్చు. వీరు చిన్నప్పటి నుంచే పిల్లలకి గౌరవ మర్యాదలు నేర్పిస్తుంటారు. అలాగే నీతి, న్యాయ మార్గాలు బోధిస్తూ ఉంటారు. ఒక క్రమశిక్షణ జీవితం వీరికి అలవాటు చేస్తారు. అది తప్పితే పిల్లల్ని దండిస్తుంటారు కూడా. మొత్తం మీద ఈ రాశి గల స్త్రీలు ఒక పరిపూర్ణ స్త్రీగా రాణిస్తారు.
తులారాశిలో జన్మించిన స్త్రీలకు చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ముందుకు సాగుతుంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఎదురైన వాటిని పరిష్కరించుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి స్నేహితులు ఉంటారు. వీరు సుందరమైన దృశ్యాలు ఎక్కువగా ఇష్టపడతారు. వీరు ఇంటిని కూడా సుందరంగా అలంకరించుకుంటారు. వీరు ఉండే ప్రదేశాలన్నీ సుందరంగా, అద్భుతంగా, కళాత్మకంగా ఉంటాయి. వీరు కళలు ఎక్కువగా ఇష్టపడతారు. సంగీతం, డ్యాన్స్, సినిమా రంగం, టీవీ సీరియల్స్, మీడియా, న్యూస్ ఈ రంగాలను ఎక్కువగా ఇష్టపడతారు. వీరు కళల వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ప్రతి విషయంలోనూ క్రమబద్ధంగా, నీతిగా, న్యాయంగా ఉండాలనుకుంటారు. వీరు ఒక పనిని ఎదుటి వ్యక్తిని నమ్మి వారికి అప్పగిస్తారు. వారు వీరు అప్పగించిన పనుల్లో క్రమశిక్షణ పద్ధతి తప్పితే వారిని అస్సలు క్షమించరు. అంత ఖచ్చితంగా ఉండాలి అనుకుంటారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు ఉన్న మరొక గుణం ఏమిటి అంటే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ అపకారం కూడా పరోపకారం బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. తులారాశిలో జన్మించిన స్త్రీలకు శుక్రగ్రహ ప్రభావం ఉండడం వల్ల శుక్రవారం రోజున అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి స్త్రీలకు నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవడం అత్యున్నత ఫలితాలను ఇస్తుంది. అన్ని విధాలుగా కూడా ఈ తులారాశి వారికి కలిసి వస్తుంది. కానీ ఈ తులారాశి వారు మాత్రం చాలా మంచివాళ్ళు, నైపుణ్యులు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ప్రతిదీ కూడా ఆలోచించి అంచనా వేస్తారు. అందుకని ఈ తులారాశి స్త్రీలను ఎవరైనా నమ్మవచ్చు అని చెప్పవచ్చు. తెలుసుకున్నారు కదండి తులారాశి స్త్రీలు ఎలా ఉంటారు అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే తులారాశి వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.